Borabanda కార్పొరేటర్ ఫసియుద్దీన్ కంటతడి పెట్టారు. సర్దార్ చావుకు తాను కారణమంటూ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. తనను చంపేస్తామంటూ బెదిరింపులకు పాల్పడ్డారన్నారు. సర్దార్ అంత్యక్రియలకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే మాగంటి శవరాజకీయాలు చేశారన్నారు. ఎమ్మెల్యేపై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తానని ఫసియుద్దీన్ తెలిపారు.
ఇంట్లో నా భార్య మీద విడలియదు బంధం. అయితే నా తమ్ముడి చివరి చూపన చూడకుండా కుట్ర రాజకీయాలు, శవ రాజకీయాలు చేయటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అతని చివరి చూపుగానే చూసుకుందామని నేను పూర్తి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఉన్న పోలీస్ శాఖ వాళ్ళు కూడా అన్న ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావచ్చు సార్, మీరు కొద్దిగా దూరంగానే ఉండండి, ఇక్కడ అంతా కూడా అన్సోషల్ ఎలిమెంట్స్ వచ్చేసినాయి, వాళ్ళు ఏదో ప్రయత్నం చేసిపోతుందని చెప్పి అట్లు నా ఇంట్లో నా భార్య మీద కూడా కేసు పెట్టడం, అదేవిధంగా నా ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేయడం, బిక్కు బిక్కున చూడటం, బోరబండ అంతా కూడా ఆ బోరబండ వాసులు 10 మంది ఉంటే 90 మంది కూడా రౌడీ షీటర్ల నుంచి, అక్కడ ఉన్న ఫైనాన్సర్ల నుంచి, ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ ప్రవేశించి అక్కడ మాపును బిల్డప్ చేసి నా మీద దాడి చేసే ప్రయత్నం చేయడం. ఇది ఏమో దాడికి సిద్ధంగా ఉన్నా కానీ చివరిగా నా తమ్ముడు సర్దార్ యొక్క మరణ చివరి చూపు చూద్దానికి కూడా నన్ను చివరి చూపు చూడనీయకుండా చేయడం జరిగిన బాధాకరం ఉంది. విడలియదు బంధం. అయితే నా తమ్ముడు చివరి చూపు చూడకుండా కుట్ర రాజకీయాలు, శవ రాజకీయాలు చేయటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అతని చివరి చూపుగానే చూసుకుందామని నేను పూర్తి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఉన్న పోలీస్ శాఖ వాళ్ళు కూడా అన్న ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావచ్చు సార్, మీరు కొద్దిగా దూరంగానే ఉండండి, ఇక్కడ అంతా కూడా అన్సోషల్ ఎలిమెంట్స్ వచ్చేసినాయి, వాళ్ళు ఏదో ప్రయత్నం చేసిపోతుందని చెప్పి అట్లు నా ఇంట్లో నా భార్య మీద కూడా కేసు పెట్టడం, అదేవిధంగా నా ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేయడం, బిక్కు బిక్కున చూడటం, బోరబండ అంతా కూడా ఆ బోరబండ వాసులు 10 మంది ఉంటే 90 మంది కూడా రౌడీ షీటర్ల నుంచి, అక్కడ ఉన్న ఫైనాన్సర్ల నుంచి, ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ ప్రవేశించి అక్కడ మాపును బిల్డప్ చేసి నా మీద దాడి చేసే ప్రయత్నం చేయడం. ఇది ఏమో దాడికి సిద్ధంగా ఉన్నా కానీ చివరిగా నా తమ్ముడు సర్దార్ యొక్క మరణ చివరి చూపు చూద్దానికి కూడా నన్ను చివరి చూపు చూడనీయకుండా చేయడం జరిగిన బాధాకరం ఉంది. విడలియదు బంధం. అయితే నా తమ్ముడి చివరి చూపు చూడకుండా కుట్ర రాజకీయాలు, శవ రాజకీయాలు చేయటం చాలా బాధాకరం.